Hi guys, thumbnail అయితే చూసారు కదా. సో తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను ప్రీవియస్గా ఐఫోన్ అయితే వాడేవాడిని. సో ఐఫోన్ వాడే నేను ఆండ్రాయిడ్ సామ్సంగ్ S24 అల్ట్రాకి అయితే షిఫ్ట్ అయ్యాను. ఎందుకు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది, నాకు ప్రయారిటీ ఏంటి, షిఫ్ట్ అయిన తర్వాత నాకు ఏం ప్రాబ్లమ్స్ వచ్చాయి, అసలు సామ్సంగ్ S24 ultra ఎవరు కొనాలి, ఐఫోన్ ఎవరు కొనాలి, ఇవన్నీ విషయాలు నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా నా ప్రాస్పెక్టివ్లో నాకేమనిపించిందో చెప్తున్నాను. అండ్ ఇన్ని రోజులు నా యూసేజ్లో నాకేమనిపించిందో అది మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఎండింగ్ వరకు చూసారంటే మీకు ఒక క్లారిటీ అయితే రావచ్చు. సో వీడియోలోకి వెళ్ళే ముందు బ్యాక్గ్రౌండ్ అయితే ఇగ్నోర్ చేయండి, మనకి స్టూడియో సెటప్ అయితే లేదు, అందుకే బయట అయితే చేస్తున్నాను. సో మెయిన్లీ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషనే కాబట్టి అందుకోసం నేను ఈ ఇన్ఫర్మేషన్ మీతో అయితే పాస్ చేస్తున్నాను. ఫ్యూచర్లో మనం స్టూడియోలో అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు వీడియోస్ అన్ని. Hi hello guys, welcome back to the channel. So నేను కొన్ని రోజుల నుంచి సామ్సంగ్ S24 ultra అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది మనకి సామ్సంగ్ S24 ultra. So ఈ S24 ultra నేనైతే యూజ్ చేస్తున్నాను. దీనికంటే ప్రీవియస్గా నేను ఐఫోన్ యూజ్ చేసేవాడిని. సో మీకు అందరికీ చాలామందికి తెలుసు, ఎవరైతే నా ప్రీవియస్ ఛానల్ చూస్తున్నారో సో వాళ్ళందరికీ కూడా తెలుసు నేను ఐఫోన్ యూజ్ చేసేవాడిని. ఇప్పుడైతే నేను సామ్సంగ్ S24 ultra చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను, కొన్ని మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఏదైతే ఐఫోన్ ఉందో, సో ఐఫోన్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకేమైనా ప్లస్ అనిపించిందా లేదా మైనస్ అనిపించిందా, ఐఫోన్ ఎవరు తీసుకోవచ్చు, ఆండ్రాయిడ్ ఎవరు తీసుకోవచ్చు, అండ్ ఓవరాల్గా పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అండ్ ఏదైతే iOS యూజర్లు ఆండ్రాయిడ్కి సింక్ అవ్వగలరా లేదా, అలాగే ఆండ్రాయిడ్ యూజర్లు ఐఫోన్కి సింక్ అవ్వగలరా లేదా, ఇవన్నీ కూడా నేను ఎవ్రీథింగ్ మనకి వీడియోలో అయితే మాట్లాడుకుంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి సంబంధించినటువంటి స్పెక్స్ అవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే, బట్ నా ఓవరాల్ ఎక్స్పీరియన్స్ నాకేమనిపించింది అనేది మాత్రం నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. దీని ద్వారా మీరు S24 ultra ఒకవేళ కొనాలనుకుంటే లేదా S23 ultra కొనాలనుకున్నా సరే మీకు ఒక ఐడియా వస్తుంది. అలాగే మీరు ఐఫోన్ ఎందుకు యూజ్ చేయొచ్చు, అలాగే S23 కానీ S24 కానీ అండ్ రాబోయే S25 ultra కొనాలా వద్దా, ఎవ్రీథింగ్ అయితే మీరు ఈ వీడియోలో అయితే డిసైడ్ అవుతారు మ్యాక్సిమం కూడా. సో మ్యాక్సిమం ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కనుక చూసుకున్నట్లయితే Samsung S24 Ultra almost 1 lakh above పైన పెట్టి దీని అయితే తీసుకోవడం జరిగింది. Because నేను తీసుకోవడానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. నేను ఏదైతే ఐఫోన్ ఉందో ఐఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత నేను దీనికైతే షిఫ్ట్ అయ్యాను. ఆల్మోస్ట్ నేను 2 years వాడిన తర్వాత ఐఫోన్ని దీనికైతే షిఫ్ట్ అయ్యాను. సో దీనికి షిఫ్ట్ అయిన తర్వాత నాకు ఒక్కసారిగా ఏమనిపించిందంటే, ఏదైతే మనం నార్మల్ మొబైల్ నుంచి ట్యాబ్ పట్టుకుంటాం కదా, సో ఆ ఫీల్ అయితే అనిపించింది నాకు. ఇనీషియల్గా ఫస్ట్ నాకు అదే ఇంప్రెషన్ అయితే కలిగిందనమాట. నేను ఫస్ట్ రెండు చేతులతో దీన్ని ఇన్ హ్యాండ్ ఫీల్డ్లోకి వచ్చేటప్పటికి రెండు చేతులతో వాడడం మొదలుపెట్టాను. అండ్ చాలామందికి అనిపించవచ్చు, లేదు S24 ultra చాలా కాంపాక్ట్గా ఉంటుంది కదా అంటే, నాకు ఇప్పుడు చాలా కాంపాక్ట్గా ఉంది. రియల్లీ చెప్పాలంటే నాకు వితౌట్ కేస్ కనుక మీరు యూజ్ చేస్తే మీకు అంత బల్క్గా కూడా అనిపించదు, చాలా కాంపాక్ట్గా ఉంది. అదే కనుక మీరు ఏదైతే ప్రీవియస్ ఐఫోన్ యూజ్ చేసి దీనికి వచ్చారంటే మాత్రం ఇలా యూజ్ చేయాల్సి ఉంటుంది, డబల్ హ్యాండెడ్తో యూజ్ చేయాల్సి ఉంటుంది. అది మీకు ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తారు. కాకపోతే మీకు అది ఎక్కువ రోజులు అయితే పట్టదు, మ్యాక్సిమం ఒక 4 hours 5 hours లేదా ఒక 1 day హెవీగా యూజ్ చేసినా సరే మీకు ఇది ఫోన్ అయితే అలవాటు అయిపోతుంది. అండ్ ఇంకొకటి, మీరు చూసినప్పుడు చాలా ప్రీమియంగా అనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మీకు చాలా అంటే చాలా ప్రీమియంగా కనిపిస్తుంది. అందులో మనకి మెటాలిక్ బాడీతో వస్తుంది కాబట్టి చాలా ప్రీమియంగా వస్తుంది. అండ్ అది కూడా మనకి చాలా ప్రీమియంగా ఉంటుంది, దాంట్లో కూడా మీకు ఎలాంటి డౌట్ అయితే లేదు. అండ్ ఇది మనకి ఆర్మోర్ గ్లాస్తో వస్తుంది, ఫ్రంట్ కూడా మనకి ఆర్మోర్ గ్లాస్తో వస్తుంది. ఆల్మోస్ట్ చెప్పాలంటే ఈ ఒక్క వన్ మంత్లోనే నేను ఒక 8-9 టైమ్స్ వరకు చాలా హెవీగా పడింది. ఈవెన్ చెప్పాలంటే ఒక 4 టైమ్స్ అయితే పగిలిపోద్ది అనుకున్నా. సో పైగా నాకు పడింది, కానీ చిన్న దీనిపైన ఏదైతే మనం టెంపర్ గ్లాస్ యూజ్ చేసామో, టెంపర్ గ్లాస్ యూజ్ చేసిన దగ్గర క్రాక్స్ వచ్చాయి, కానీ నాకు మొబైల్కి అయితే ఒక చిన్న డెంట్ కూడా పడలేదు ఇంతవరకు. సో సేఫ్టీ పరంగా మనకి ఆర్మోర్ గ్లాస్ చాలా బాగా పనిచేస్తుంది. నాకు బ్యాక్ సైడ్ కూడా ఎలాంటి డెంట్స్ అయితే పడలేదు. అండ్ ఇకపోతే దీని యొక్క బ్రైట్నెస్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి 2800 నిట్స్ బ్రైట్నెస్ అయితే వస్తుందన్నమాట ఇది. సో ఏదైతే మనం ఐఫోన్తో కంపేర్ చేస్తే నాకు ఇండోర్ కండిషన్లో రెండు కూడా బాగున్నాయి. బయటకు వచ్చేటప్పటికి మాత్రం ఐఫోన్ అనేది నాకు ఇలా పెట్టి నేను యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే నాకు అంత బ్రైట్నెస్ అయితే అంత క్లియర్గా కనిపించదు. బట్ దీని విషయానికి వస్తే మాత్రం మనకి చాలా బాగా అయితే కనిపిస్తుంది. నాకు ఎక్కడ నేనైతే ప్రాబ్లం అయితే నోటీస్ చేయలేదు. మరీ ఎక్కువ హెవీ కండిషన్లో తప్ప మీకు ఓవర్ బ్రైట్నెస్ కూడా దీంట్లో అయితే బాగానే కనిపిస్తుంది. పీక్ బ్రైట్నెస్ అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఇది నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొక విషయానికి వస్తే పర్ఫార్మెన్స్. అండ్ పర్ఫార్మెన్స్ అనేది మనం పెద్దగా చెప్పనవసరం లేదు, అది మనకి మంచి పర్ఫార్మెన్స్ వస్తుంది. దీంట్లో కూడా మనకి చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. పర్ఫార్మెన్స్ పరంగా మీరు ఎలాంటి రిగ్రెట్ ఫీల్ అవ్వరు, దాంట్లో కానీ దీంట్లో కానీ రెండిట్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ రిగ్రెట్స్ అయితే ఫీల్ అవ్వరు. ఇంకా చెప్పాలంటే మీకు దీని యొక్క డిస్ప్లే క్వాలిటీ ఏదైతే 120 హెర్జెస్తో వస్తుందో, సో అది మీకు ప్రోమాక్స్లో వచ్చినప్పటికీ కూడా ఇదైతే మనకి 120 హెర్జెస్లో వస్తుంది. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది డిస్ప్లే మాత్రం. మీకు దాంతో కంపేర్ చేస్తే ట్రూ కలర్స్ వస్తాయని చెప్తాను. సో చాలా బాగుంటాయి, ఇంకొంచెం ఎన్హాన్స్ చేసి కూడా చూపిస్తుంది మీకు. సో దానివల్ల చాలా మంచిగా అయితే అనిపిస్తుంది ఇది మాత్రం మీకు దాంతో కంపేర్ చేస్తే ఓన్లీ డిస్ప్లే విషయంలో. అండ్ నెక్స్ట్ ఏదైతే మనము అండ్ ఇకపోతే బ్యాటరీ గురించి మాట్లాడుకున్నట్లయితే బ్యాటరీ వచ్చేసి మనకి దీంట్లో 5000 mAh battery అయితే దీంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓవరాల్గా మీరు వన్ డే కంప్లీట్గా అయితే యూజ్ చేయొచ్చు. దాంట్లో దీంతో కంపేర్ చేస్తే మీకు లిటిల్ బిట్ తక్కువ అయితే వస్తుంది. బట్ ఆప్టిమైజేషన్ విషయంలో మాత్రం రెండు కూడా మీకు పెద్ద తేడా అయితే ఉండదు. రెండిట్లో కూడా ఆల్మోస్ట్ సేమ్ టైం బ్యాటరీ అయితే వస్తుంది. కాకపోతే ఇక్కడ మీరు గమనించాల్సింది దాంట్లో మనకి 20 వాట్స్ ఛార్జింగ్ వస్తుంది, దీంట్లో మనకి 45 వాట్స్ ఛార్జింగ్ అయితే వస్తుంది. కాకపోతే దీంట్లో ఓన్లీ మనకి కేబుల్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు, దాంట్లో కూడా ఆల్మోస్ట్ మనకి కేబులే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు అడాప్టర్ అయితే స్పెషల్గా తీసుకోవాల్సి ఉంటుంది. 45 వాట్స్ మీరు పర్చేస్ చేయాలి, అక్కడైనా మీరు 20 వాట్స్ అయితే పర్చేస్ చేయాల్సిందే, అంతకుమించి మీకు ఆప్షన్ అయితే ఉండదు. అండ్ ఇకపోతే ఎక్కువ మంది వెయిట్ చేస్తున్నది camera department. So camera department గురించి నేను మాట్లాడతాను. సో ఈ కెమెరా డిపార్ట్మెంట్ గురించి మాట్లాడాలంటే మేజర్గా నేను దీని దగ్గరికి రావడానికి కూడా కెమెరా డిపార్ట్మెంటే one of the major reason అని చెప్తాను. ఖచ్చితంగా నాకు కెమెరా డిపార్ట్మెంట్ వల్లే నేను దీనికి రావాల్సి వచ్చింది. అండ్ దీని యొక్క స్పెషాలిటీ మీకు అందరికీ తెలిసిందే, ఎస్ పెన్తో వస్తుంది. సో ఈ ఎస్ పెన్ ఫీచర్ అయితే మీరు ఐఫోన్లో అయితే మిస్ అవుతారు. ఈ ఎస్ పెన్ను ఎవరికైతే అలవాటు ఉంటుందో వాళ్ళైతే వదులుకోలేరు, అంత అడిక్ట్ అయిపోతారనమాట ఎస్ పెన్కి. అండ్ ఇకపోతే ఏఐ ఫీచర్స్ రెండిట్లో కూడా ఉన్నాయి, దాంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి. కంపేర్ టు ఐఫోన్తో కంపేర్ చేస్తే మీకు ఏఐ ఫీచర్స్ అనేవి లిటిల్ బిట్ మోర్ సామ్సంగ్లోనే మీకు కొంచెం ఎక్కువ కనిపిస్తాయి, కొంచెం యాక్యురేట్గా కూడా కనిపిస్తాయి. మనం చాలా వీడియోస్లో కూడా చూసాము, కొంచెం యాక్యురేట్గా కూడా కనిపిస్తాయి. పోతే కెమెరా గురించి మాట్లాడుకున్నట్లయితే కెమెరాలో వచ్చేటప్పటికి మనం ఫస్ట్ పోర్ట్రేట్ మోడ్కి వస్తాం. సో పోర్ట్రేట్ మోడ్కి వచ్చామంటే మాత్రం ఏదైతే ఐఫోన్ ఉందో ఐఫోన్తో దీన్ని కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా పోర్ట్రేట్లో మీకు సామ్సంగ్ విన్ అవుతుంది, ఎలాంటి డౌట్ లేదు. దాంట్లో ఎడ్జ్ డిటెక్షన్ ఏదైతే ఉందో అది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది పోర్ట్రేట్ షాట్స్ విషయంలో. అదే మనము నార్మల్ ఫొటోస్ విషయానికి వస్తే మీకు దీంట్లో కొంచెం కలర్స్ బూస్ట్ అయినట్టుగా కనిపిస్తాయి సామ్సంగ్లో. దాంట్లో మాత్రం మీకు న్యాచురల్ కలర్స్ అయితే వస్తాయి. మీరు ఒకవేళ న్యాచురల్ కలర్స్ని ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఐఫోన్ అయితే చూస్ చేసుకోవచ్చు. లేదు నేను కొంచెం బూస్ట్ అయ్యి నాకు కొంచెం కలర్స్ కొంచెం వామ్గా కనిపించాలి, మంచిగా కనిపించాలి, కలర్స్ కంటి నిండా కనిపించాలనుకుంటే మీకు సామ్సంగ్ బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. అండ్ దీంట్లో వచ్చేటప్పుడు మీకు 200 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. అండ్ దాంట్లో మీకు అంత లైక్ 42 మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉందన్నమాట. అండ్ ఇకపోతే దీంట్లో వచ్చేసి మనకి 100x వరకు జూమ్ సపోర్ట్ అయితే ఉంటుంది, దాంట్లో మీకు అంత సపోర్ట్ అయితే ఉండదు. అండ్ అదొక one of the major reason నేను తీసుకోవడానికి కూడా. ఇకపోతే మనం వీడియో గురించి మాట్లాడుకోవాలి. సో వీడియో మోడ్ గురించి మాట్లాడుకున్నట్లయితే రెండిట్లో మీకు పెద్ద తేడా ఏముండదు, వెరీ లిటిల్ బిట్ తేడా అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే ఎవరైతే సినిమాటిక్ మోడ్ ఎక్కువ యూజ్ చేస్తున్నారో వాళ్ళని దీంతో కనుక కంపేర్ చేస్తే ఎవరైతే ప్రీవియస్గా ఐఫోన్లో సినిమాటిక్ మోడ్ యూజ్ చేసి ఇక్కడికి వచ్చారో వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా డిసప్పాయింట్ అవుతారు ఈ సామ్సంగ్ విషయంలో. ఎందుకోసం అంటే దాంట్లో మనకి ఒకటే సినిమాటిక్ మోడ్ ఉంటుంది. సినిమాటిక్ మోడ్ యూజ్ చేసి మనము కావాలంటే డెప్త్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం సినిమాటిక్ మోడ్ అనేది తీసుకోవచ్చు, లేదా తీసేసిన తర్వాతైనా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే దీని విషయంలో ఏమవుతుంది అంటే దీంట్లో మనకి ఒక పోర్ట్రేట్ మోడ్ అని ఉంటుంది, సినిమాటిక్ మోడ్. ఆ పోర్ట్రేట్ మోడ్ ఒకటి, లేదంటే మీరు రాగా మాన్యువల్గా సెట్ చేసుకొని మీరు కూడా ఒక మోడ్లో తీసుకోవచ్చు. కాకపోతే అక్కడ మీకు ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఒకవేళ మీరు ఏదైతే ఐఫోన్లో సినిమాటిక్ మోడ్ తీసేస్తున్నారంటే క్యాజువల్గా సినిమాటిక్ మోడ్లో పెట్టేసుకొని తీసేస్తారు, మనకి ఇంకో మనిషి అవసరం ఉండదు, ఆటో ఫోకస్ వెంటనే అయిపోతూ ఉంటుంది. మీరు ఒకవేళ మధ్యలో యాడ్ అయినా లేదైనా ఒక ఐటెంని తీసుకొని వచ్చి ఒక ప్రోడక్ట్ని తీసుకొని వచ్చి మీరు షో చేసినా ఆటో ఫోకస్ అయితే అయిపోతుంది. బట్ దీంట్లో మీకు అలా ఉండదు. మీరు ఒకవేళ పోర్ట్రేట్ వీడియోలోకి వెళ్ళి వీడియోని షూట్ చేస్తున్నారు అనుకోండి, ఫర్ సపోజ్ నేను వీలైతే కొన్ని క్లిప్స్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఫర్ సపోజ్ నేను వీడియో రికార్డ్ చేస్తున్నానంటే నా తల షూట్ చేస్తే లెగ్స్ మిస్ అయిపోతాయి, లెగ్స్ షూట్ చేస్తే తల మిస్ అయిపోతుంది అనమాట. అలా మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మాన్యువల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి మాన్యువల్గా బ్యాక్గ్రౌండ్లో ఒకరు సెట్ చేసుకొని ఆ సెట్ చేస్తూ తీస్తే మీకు అప్పుడు క్లియర్గా పిక్చర్ వస్తుంది తప్ప మీరు ఏదో 4K cinematic మోడ్లోకి వెళ్ళిపోయి సినిమాటిక్ మోడ్ పెట్టేసి నేను రికార్డ్ చేసేస్తాను అని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఒక్కరే ఉన్నారు అని అంటే మీరు స్టాండ్ దగ్గరికి వచ్చి రికార్డ్ మోడ్ కొట్టి ఇక్కడికి వచ్చేటప్పటికి మీ కాళ్ళు అన్నా పడతాయి, లేదా హెడ్ అన్నా పడుతుంది, లేదా ఎడ్జ్ డిటెక్షన్ అన్నా మిస్ అయిపోద్ది. ఏదో ఒకటైతే మీకు ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. లేదంటే మీకు రన్నింగ్లో ఉన్నప్పుడు ఏదైతే వీడియో రన్నింగ్ ఉంటుందో, సో వీడియో రన్నింగ్లో ఉన్నప్పుడే మీకు ఎక్కడో దగ్గర మిస్ అవుతూ ఉంటుంది, ఎడ్జ్ డిటెక్షన్ అయితే మిస్ అవుతూ ఉంటుంది. కాకపోతే మీకు ఐఫోన్లో ఆ ప్రాబ్లం ఉండదు. మీకు ఒక్కసారి మీరు స్టార్టింగ్ నుంచి ఉన్నా సరే, మీరు మధ్యలో ఎంటర్ అయినా సరే, లేదంటే ఒక ప్రోడక్ట్ని తీసుకొచ్చినా సరే ఫోకస్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఒక 1 సెకండ్ అటు ఇటు అయినా సరే మీకు ఖచ్చితంగా ఫోకస్ అయితే అలాగే ఉంటుంది. దీంట్లో మీకు ఫోకస్ అలా ఉండదు, కొంచెం అటు ఇటుగా మిస్ అవుతూ ఉంటుంది. అదొక ప్రాబ్లం అయితే నేను నోటీస్ చేయడం జరిగింది. ఇకపోతే దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే ఇది వచ్చేసి మనకి స్నాప్డ్రాగన్ 8 Gen 3తో వస్తుంది. ఇది మనకి మీకు ఎలాంటి గేమ్ అయినా రన్ చేస్తుంది, మీరు ఎలాంటి టాస్కింగ్ అయినా చేయొచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈవెన్ మీకు ఒక పీసీలా పనిచేస్తుంది చెప్పాలంటే, అంత హెవీగా మీరు వర్క్ చేసినప్పటికీ మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నేను ఈవెన్ హీటింగ్ ఇష్యూస్ కూడా నేనేం పెద్దగా నోటీస్ చేయలేదు, నాకు ఎక్కువైతే ఏం అనలేదు. మరీ ఎక్కువ నేను మల్టీ టాస్కింగ్ చేసినప్పుడు, అది కూడా ఛార్జింగ్ పెట్టి చేస్తున్నప్పుడు నాకు కొంచెం హీట్ అవుతున్న ఈ బాడీ ఏదైతే ఉందో అది హీట్ అవుతున్న ప్రాబ్లం అయితే అనిపించింది. కానీ అంతేగాని మనకి అది ఐఫోన్లో కూడా ఉంది. ఈవెన్ చెప్పాలంటే రెండు కూడా కాలిపోతాయి అట్లా మనం ఛార్జింగ్ పెట్టి యూజ్ చేయాలంటే. యాక్చువల్గా ఛార్జింగ్ పెట్టి యూజ్ చేయడానికి నేనైతే సజెస్ట్ చేయను. కాకపోతే ఒకవేళ మీరు అత్యవసరమై యూజ్ చేయాలంటే మాత్రం కొంచెం లిటిల్ బిట్లు అయితే మీకు ఖచ్చితంగా హీట్ అయితే అవుతుంది, మరియు ఎక్కువ అయితే మీకు అవ్వదన్నమాట. డిస్ప్లే విషయానికి వస్తే మీకు ఇది ఆమ్లెట్ డిస్ప్లే అవ్వడం వల్ల మీ ఏదైతే మీరు ఐఫోన్ డిస్ప్లేతో కంపేర్ చేస్తే మీకు చాలా యాక్యురేట్గా కలర్స్ అయితే ఉంటాయి, చాలా ట్రూ కలర్స్ అయితే వస్తాయి. మీకు విజువల్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా మంచిగా ఉంటుంది దాంతో కంపేర్ చేస్తే. మీరు ఏదైతే సామ్సంగ్ S23 ఉందో సో దాంతో మనము S24 అల్ట్రాని కంపేర్ చేస్తే మనకి ఏదైతే సామ్సంగ్ S23 ultra ఉందో ఇది మనకి కర్వ్డ్ ఎడ్జెస్ అయితే వస్తాయి. కాకపోతే దీంట్లో మనకి ఆ ఎడ్జెస్ అయితే ఉండదు, మనకి బాక్సీ కైండ్ ఆఫ్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇది కొంతమందికి ఇది నచ్చొచ్చు, కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు. గేమింగ్ ఎవరైతే ఆడుతుంటారో వాళ్ళకైతే మాత్రం ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎడ్జ్ ఏదైతే ఉందో కర్వ్, ఈ కర్వ్ అనేది గేమింగ్ ఆడే వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడతారు గేమింగ్ ఆడే టైంలో అయితే. బట్ ఈ ప్రాబ్లం అయితే మీకు S24 అల్ట్రాలో అయితే ఉండదు. కాకపోతే కొంతమందికి కర్వ్ డిస్ప్లే అనేది చాలా ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అండ్ అదొకటి ఉంది. మీకు దీంట్లో అయితే కర్వ్ డిస్ప్లే కావాలంటే లేదు. ఇవన్నీ కాదు భయ్యా, నా దగ్గర ఐఫోన్ ఉంది, నేను సామ్సంగ్కి వెళ్ళాలనుకుంటున్నా అంటే వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చు, అవి కూడా చెప్తాను. అండ్ దానికంటే ముందు మీ దగ్గర Samsung S22, S23, S24 ultra ఉండి నేను S25 ultra రాబోయే S25 ultra తీసుకోవాలి అని అనుకుంటే సో దానికి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీ దగ్గర కనుక సామ్సంగ్ S23 కానీ S24 ultra కనుక ఉన్నట్లయితే మీరు S25 అల్ట్రాకి వెళ్ళాల్సిన అవసరం అయితే అసలు ఉండదు. మీకు పెద్దగా మేజర్ చేంజెస్ అయితే కనపడవు. సో మీరు S25 అల్ట్రాకి వెళ్ళాల్సిన అవసరం అయితే పెద్దగా మీకు కనిపించదు. సో మీకు ఇదైతే ఎనాఫ్ అయితే అవుతుంది. ఒకవేళ మీరు కనుక ఐఫోన్ యూజ్ చేస్తున్నారు అంటే సో ఐఫోన్ నుంచి మీరు సామ్సంగ్ S24 ultra మీరు యూజ్ చేయాలి అనుకుంటే మీరు యూజ్ చేయొచ్చు. మీకు ఏవైతే కస్టమైజేషన్స్ ఆప్షన్స్ ఉన్నాయో మీరు కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇకపోతే యూఐ విషయానికి వస్తే నేను కస్టమ్ యూఐని యూజ్ చేయాలి అని అనుకుంటున్నాను, నాకు ఇష్టం వచ్చినట్లు నేను యూజ్ చేయాలని అనుకుంటున్నాను అంటే మీరు ఖచ్చితంగా మీరు సామ్సంగ్ని అయితే తీసుకోవచ్చు, ఖచ్చితంగా మీరు కన్సిడర్ చేయొచ్చు. లేదు నాకు కస్టమ్ యూఐ అవసరం లేదు అని అనుకుంటే మీరు ఐఫోన్ అయితే చూస్ చేసుకోవచ్చు. మీకు కస్టమ్ యూఐ మీరు అక్కడ యూజ్ చేయలేరు. దీంట్లో అయితే మీకు మీ కస్టమ్ యూఐని మీకు ఎలా కావాలంటే అలా అయితే సెట్ చేసుకొని మీరు దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ కొంతమంది మోడ్ ఏపీకేలు వాడుతూ ఉంటారు, అవి అయితే అంత మంచిది కాదు. కాకపోతే కొంతమందికి నీడ్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి మోడ్ ఏపీకేస్ దీంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో మీరు యూజ్ చేసుకోలేరు.
అదొక ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇకపోతే price point of view, so price point of వ్యూలో మీకు పెద్ద వేరియేషన్ అయితే కనిపించదు, అది ఎంత ఉందో ఇది కూడా మీకు అదే ఉంటుంది. సో ప్రైస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎలాంటి పెద్ద ఫరక్ అయితే పడదు. అండ్ ఇకపోతే మనము ఇది ఎవరు తీసుకోవాలి అని అంటే, ఇఫ్ మీరు ఒకవేళ నాకు అన్ని కేటగిరీల్లో కావాలి, నాకు ఓన్లీ పర్టికులర్ ఒక కేటగిరీయే కాకుండా నాకు అన్ని కేటగిరీల్లో పీక్ పర్ఫార్మెన్స్ కాకపోయినా నాకు మంచి పర్ఫార్మెన్స్, ఒక మంచి మొబైల్, హై ఎండ్ మొబైల్ కావాలి అని అనుకుంటే మీరు ఈ మొబైల్ని అయితే కన్సిడర్ చేయొచ్చు. అండ్ కస్టమ్ యూఐ ఎక్స్పీరియన్స్ చేయాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా దీన్ని అయితే కన్సిడర్ చేయొచ్చు. లేదు నాకు బ్రాండింగ్ నుంచి మోర్ సెక్యూరిటీతో, ఇది సెక్యూరిటీ లేదా అంటే ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంది, మోర్ సెక్యూరిటీతో నాకు ఐఫోన్ యూజ్ చేయాలనుకుంటున్నాను, కస్టమ్ యూఐ అనేది నాకు అవసరం లేదు, నేను బడ్జెట్ కూడా పెట్టగలను, అండ్ నాకు మెయిన్లీ కెమెరా ప్రయారిటీ అనేది రియల్గా ఉండాలి అని అనుకుంటే, కెమెరా నాకు చాలా రియల్గా ఉండాలి, రియల్ కలర్స్ నాకు చూపించాలి అని అనుకుంటే మీకు ఖచ్చితంగా మీరు ఐఫోన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో అది మీకు బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. అండ్ ఇంకొకటి, ఒకవేళ మీరు ఎకో సిస్టంలో ఉన్నారు, ఎకో సిస్టమ్ అంటే ఐఫోన్కి సంబంధించి మీరు చూసుకున్నట్లయితే iPhone and iPhone ear buds కానివ్వండి, ఐఫోన్ వాచ్ కానివ్వండి, మ్యాక్ బుక్ కానివ్వండి, ఇలా మీ దగ్గర అన్నీ ఉన్నాయి. ఒక ఎకో సిస్టమ్కి మీకు అలవాటు పడిపోయారంటే అది మీకు ఖచ్చితంగా మీరు ఐఫోన్కి వెళ్ళాల్సి ఉంటుంది. గైస్, మీరు కనుక బడ్జెట్లో మంచి డీల్స్ లూట్ చేయాలి అని అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడి నుంచి మీరు జాయిన్ అవ్వండి. అంతేగాని నేను ఏదో టెలిగ్రామ్లో మీరు 1 రూపాయికి పర్చేస్ చేయొచ్చు, 2 రూపాయలకి పర్చేస్ చేయొచ్చు అనే డీల్స్ అయితే ఏముండవు. సో మంచి డీల్స్ ఏవైతే ఉన్నాయో మనకి ప్రాఫిటబుల్గా ఏమైనా 40%, 50%, 60% ఆఫ్లో కొన్ని డీల్స్ అయితే వస్తుంటాయి, అవన్నీ మీకు అక్కడైతే అప్డేట్ చేస్తాను. స్క్రాప్ అంతా అయితే అప్డేట్ చేయను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. దాని ద్వారా మనకి ఏదైనా రెవెన్యూ వస్తే అది మన యూట్యూబ్ ఛానల్ కోసం అయితే హెల్ప్ఫుల్ అవుతుంది.